జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కౌకుర్ దర్గా వద్ద భారీగా గంజాయి పట్టివేత. రెండు కార్లలో తరలిస్తున్న 462 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న మల్కాజ్గిరి ఎక్సైజ్ పోలీసులు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు కోటి 5 లక్షలు. నలుగురిని అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు. రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ డేవిడ్ రవికాంత్ ఈ విషయాలను తెలిపారు.
ఒక్క నిమిషం. వెనకకు రా అన్నా, అన్నా, వెనకకు రా.
ఓపెన్ చేసి ఒక పేపర్ మీద పోయాను.
చాలు చాలు, ఏమో సరిపోతుంది.
సాయంత్రము సుమారు 5 గంటల 10 నిమిషాల టైంకి మన ఎస్హెచ్ఓ మల్కాజ్గిరికి వచ్చిన క్రూషియల్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ మన కౌకూర్ విలేజ్ ఎంబీ దర్గా ప్లేస్లో ఒక గాంజా ట్రాన్సాక్షన్ జరుగుతుందనేటటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడ రైడ్ చేయడం జరిగింది. అక్కడ మన ఎంఏ ఫరీద్ డ్రైవ్ చేస్తున్నటువంటి మహీంద్రా మరాజో అనే వెహికల్లో దాదాపు 210 ప్యాకెట్ల గాంజా, ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 2 కేజీల 200 గ్రాములు ఉన్నది.
ఏందన్నా నువ్వు?
టోటల్గా మొత్తం వచ్చి 462 KS ganja detect చేయబడింది. అది అక్కడ మన ఎంబీ దర్గా దగ్గర నుంచి షిఫ్ట్ చేసుకొని ఇంకో వెహికల్లోకి షిఫ్ట్ చేసుకొని దాన్ని అక్కడి నుంచి మహారాష్ట్ర అండ్ కర్ణాటకకు తీసుకువెళ్ళే ప్లాన్లో భాగంగా అక్కడ షిఫ్ట్ చేస్తుండగా మన ఎస్హెచ్ఓకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడ రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. అందులో మనకు ఇక్కడ ఈ గాంజా అంతా ఏఓబి బార్డర్ నుంచి 3,000 రూపాయలకు ఒక కేజీ చొప్పున కొనుక్కొని వచ్చి మహారాష్ట్ర అండ్ కర్ణాటక బార్డర్లో 15,000 రూపాయల కేజీ చొప్పున అమ్మడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మన డిపార్ట్మెంట్ వారు చాలా చాకచక్యంగా వాళ్ళని ట్రేస్ చేస్తూ సైమల్టేనియస్ పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మన డిపార్ట్మెంట్ వారికి I appreciate them. And సైమల్టేనియస్గా ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా కూడా మీ మీడియా వాళ్ళకి ఏదైనా వచ్చినా కూడా మాకు దయచేసి తెలుపగలరని, and will take stern action against them. మొత్తము ఈ యొక్క దీంట్లో సీజ్ చేసినటువంటి ప్రాపర్టీ వచ్చేసి వాల్యూ వచ్చేసి కోటి 5,000 రూపాయల వరకు ఉంటుంది, 5 లక్షల వరకు ఉంటుంది. అండ్ సైమల్టేనియస్గా ఇందులో మహీంద్రా మరాజ్మో వెహికల్ ఒకటి, ఇన్నోవా వెహికల్ ఒకటి, ఈ రెండు సీజ్ చేయడం జరిగింది.
సార్, మెయిన్ రిసీవర్ని
నలుగురు ఫస్ట్ టైమా సార్? గతంలో కూడా
ముందు కూడా చేసి ఉంటారు, అది మనకు పూర్తి ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలుస్తుంది.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అది
ఇందులో మెయిన్గా ఎండి ఇస్మాయిల్, సచిన్ అనే ఇద్దరు వ్యక్తులు ఫరీద్ అనే వ్యక్తిని హైర్ చేసుకొని ఆ ఏఓబికి పంపినారు. అతను ఇక్కడికి ఎప్పుడైతే తీసుకొచ్చినాడో ఇక్కడ మళ్ళీ ఇంకో వెహికల్లోకి షిఫ్ట్ చేసుకొని మళ్ళీ కర్ణాటక అండ్ మహారాష్ట్రకి షిఫ్ట్ చేద్దామని ఇంకో వెహికల్ని బసవరాజ్ అనే డ్రైవర్ని హైర్ చేసుకున్నారు. అక్కడ ఎప్పుడైతే షిఫ్టింగ్ జరుగుతుందో మన ఈ దర్గా దగ్గర అక్కడ ఆ సమయానికి పట్టుకోవడం జరిగింది.
సార్, మెయిన్ రిసీవర్ని ట్రేస్ చేయడం జరిగిందా సార్?
Main receiver
Main receiver trace
వీళ్ళిద్దరు main A2 and A3 ఇద్దరు main persons.
A2 and A3.
Ismail and Sachin వీళ్ళిద్దరు మెయిన్. వీళ్ళిద్దరూ ఫరీద్ అనే వ్యక్తిని ఏఓబికి పంపడం జరిగింది. అక్కడి నుంచి ఫరీద్ తీసుకొచ్చిన తర్వాత వీళ్ళే మళ్ళీ బసవరాజ్ అనే వ్యక్తిని హైర్ చేసుకుని ఆ బసవరాజ్ అనే వ్యక్తిని కర్ణాటక అండ్ మహారాష్ట్రకు షిఫ్టింగ్ కోసం రెడీ చేయడం జరుగుతుంది.
అంటే గంజాయి విలువ ఎంత ఉంటుంది సార్ సుమారు?
కోటి 5 లక్షలు.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడ తరలిస్తారు సార్ ఈ గంజాయి?
ఇది ఏఓబి బార్డర్ నుంచి మహారాష్ట్ర వైపు వెళ్తుంది.
సార్, ఇప్పటివరకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున ఇప్పటివరకు ఎంత సీజ్ చేశారు sir, last one month నుంచి?
లాస్ట్ 1 మంత్ డీటెయిల్స్ అవి కంప్లీట్గా లేవు మన దగ్గర. బట్ యాక్చువల్గా డ్రగ్స్ కానీ, మెఫిడ్రిన్ డ్రగ్స్ కానీ చాలా మంచి కేసెస్ పట్టుకోవడం జరిగింది.
అంటే వీళ్ళు ఎవరికి సప్లై చేస్తున్నారు సార్ ఇక్కడ హైదరాబాద్?
అది ఇన్వెస్టిగేషన్
హైదరాబాద్లో ఇక్కడ కాదండి, పాయింట్ ఆఫ్
ట్రాన్సిట్లో
ఇది మన ట్రాన్సిట్ మాత్రమే.
ఎక్కడ నుండి తీసుకొస్తారు సార్ ఇంత గంజాయి పెద్ద ఎత్తున?
ఏఓబి
ఏఓబి నుంచి Andhra Orissa border
Andhra Orissa border,
అంటే మహారాష్ట్రకి ఎక్కడ తీసుకెళ్తారు సార్?
మల్కాన్గిరి.
వెహికల్లో, ఇదే వెహికల్లో.
అంటే మహారాష్ట్రలో ఏ ప్రాంతానికి?
Nanded.
అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది మనకు.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో.